హాయ్ ఫ్రెండ్స్, ఢిల్లీ ఎర్రకోట దగ్గర జరిగిన కారు బాంబు బ్లాస్ట్లో గాయపడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వారిని ప్రధాని నరేంద్ర modi పరామర్శించారు. భూటాన్ పర్యటన ముగించుకొని భారత్కి చేరుకోగానే నేరుగా లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ్ హాస్పిటల్కి చేరుకుని బాధితులను కలుసుకున్నారు. దీనిని బట్టి కేంద్ర ప్రభుత్వం ఈ దాడిని ఎంత సీరియస్గా తీసుకుంటుందో అర్థమవుతుంది. బాంబు బ్లాస్ట్లో గాయపడిన వారి దగ్గరికి వెళ్లి వ్యక్తిగతంగా వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. దాని తర్వాత డాక్టర్లను కూడా పూర్తి వివరాలను అడిగి తెలుసుకున్నారు. వీరందరూ త్వరగా కోలుకోవాలని ప్రధాని modi కోరుకున్నారు. ప్రధాని modi దాదాపు ఇరవై ఐదు నిమిషాల పాటు హాస్పిటల్లో బాధితులతో మాట్లాడారు. బాధితులను యోగక్షేమాలు తెలుసుకోవడంతో పాటు ఇంకా ఎలాంటి సహాయం కావాలో కూడా అడిగి తెలుసుకున్నారు. అందరికీ పీఎం modi ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ప్రధాని modi ట్వీట్ చేశారు. గాయపడిన వారిని పరామర్శించిన ఫోటోలను ప్రధాని modi ఎక్స్లో పోస్ట్ చేశారు. దాడి వెనుక ఉన్న వారిని చట్టం ముందు నిలబెడతామని, కాసేపట్లో దీనిపై ప్రత్యేకంగా మీటింగ్ పెడతామని ట్వీట్ చేశారు. అయితే ఢిల్లీ బాంబు బ్లాస్ట్లో ఇప్పటి వరకు పన్నెండు మంది చనిపోయారు, ఇరవై మందికి పైగా గాయపడ్డారు. ఈ బ్లాస్ట్ పైన nia ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది.